నెట్టింట రీల్స్ చేసి సినిమాల్లోకి అడుగుపెట్టిన వారు చాలా మంది ఉన్నారు. ఇక ఒకే ఒక్క రీల్ వీడియోతో ఒక్కసారిగా నెట్టింట సెన్సేషన్ అయిన ముద్దుగుమ్మలు అనేక మంది ఉన్నారు. అందులో శ్రీలక్ష్మి సతీష్ ఒకరు. ఆర్జీవీ ఆరాధ్యదేవి ఫేమస్ అయిన ఈ బ్యూటీ ప్రస్తుతం ఆర్జీవీ శారీస్ సినిమాలో నటిస్తోంది. అటు సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎప్పుడు ఫొటోస్, రీల్స్ షేర్ చేస్తున్న ఈ బ్యూటీ అప్పుడప్పుడు అభిమానులతో ముచ్చటిస్తోంది. ఫ్యాన్స్ అడిగే ప్రశ్నలకు సమాధానాలు ఇస్తోంది. తాజాగా ఇన్స్టాలో చిట్చాట్ నిర్వహించిన ఆరాధ్యదేవి ఫ్యాన్స్ అడిగిన ప్రశ్నలకు ఆసక్తికర విషయాలను బయటపెట్టింది. ఆమె కళ్ళు, నడుము, వయసు గురించి పలు ప్రశ్నలు వేసిన నెటిజన్స్కు ఓపిగ్గా ఆన్సర్స్ ఇచ్చింది. ఇక నీ ఏజ్ ఎంత అని ఓ నెటిజన్ అడగ్గా ఇరవై రెండు అని చెప్పింది. కానీ ఈ విషయాన్ని ఎవరూ అంతగా నమ్మలేదు. అలాగే తనకు కొంచెం కొంచెం తెలుగొస్తుందని, ఇప్పుడు నేర్చుకుంటున్నానని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం తాను హైదరాబాద్లో శారీ మూవీ షూటింగ్ చేస్తున్నట్లు ఓ నెటిజన్ ప్రశ్నకు ఆన్సర్ ఇచ్చింది. ఇక తన height five feets eight inches అని చెప్పింది. ఇక తన బాడీ కర్వ్స్ అంటే చాలా ఇష్టమని, అదే తనలోని అందం అంటూ ఓ నెటిజన్ అనగా ఆ కర్వ్స్ అంత ఈజీగా రాలేదని, ఎన్నో త్యాగాలు చేశానని చెప్పింది. ఎంతో వర్కౌట్ చేశానని, ఎంతో కష్టపడితే వచ్చిందని చెప్పుకొచ్చింది. ఒకప్పుడు తన మీద కూడా బాడీ షేమింగ్ కామెంట్స్ వచ్చాయని, అలాగే ట్రోలింగ్ కూడా చేశారని బాధపడింది. అలాగే తాను పొట్టి దుస్తుల్లో కంటే నిండుగా చీరకట్టులో కనిపిస్తే చాలా అందంగా ఉంటావని మరో నెటిజన్ అనగా, తనకు శ్రీదేవి అంటే చాలా ఇష్టమని, ఆవిడ ఎలాంటి దుస్తుల్లో అయినా అందర్నీ ఆకట్టుకునేదని, అలాగే తను కూడా అన్ని రకాల దుస్తుల్లో అందంగా కనిపించేందుకు ప్రయత్నిస్తున్నానని తెలిపింది. ప్రస్తుతం ఆరాధ్యాదేవి ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.